తాటిపాక సెంటర్ అండి ఇది. తాటిపాక సెంటర్ అయితే మా మార్కెట్ అయితే ఇలాగే వెళ్ళాలి లోపలికి. అబ్బాయి ఎలాగా జామకాయలు కాయ వచ్చి 10 రూపాయలా? మనకు తాటాకులతో తయారు చేసిన వస్తువులన్నీ కూడా చూపిస్తాను మీకు. చూడండి, తాటాకులతో తయారు చేసిన వస్తువులన్నీ అన్ని కూడా బుట్టలో అవన్నీ ఉన్నాయి. ఒకసారి అడిగా బ్రదర్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని తాటిపాక సంతకైతే వెళ్తున్నామండి. తాటిపాక అయితే సంత చూపిస్తాను. ఈ రోజు సోమవారం అన్నమాట. సోమవారం సోమవారం జరుగుతుంది ఇది వారపు సంత. అదే తాటిపాక సంత. సంత అయితే చూపిస్తాను చూడండి, బాగుంటదండి తాటిపాక సంత. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరి ఇలాంటి వీడియోలన్నీ కూడా చాలా పెడతాను మీకు. సంతలన్నీ కూడా చూపిస్తాను. మన ఏరియాలోనే కాకుండా ట్రైబల్స్ ఏరియాలో కూడా సంతలు అయితే చూపిస్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మనం తాటిపాక అయితే వచ్చాం. తాటిపాకలోని సంత అయితే లేదంటండి. సంత అయితే కదా తీసారంట, ఇప్పుడు తీసారంట. సంతలు అయితే లేవంట. ఇప్పుడైతే డైలీ మార్కెట్ అయితే ఉంటుందంటండి. fish market అయితే డైలీ ఉంటుంది. ఆ డైలీ మార్కెట్ అయితే చూపిస్తాను చూడండి. అమ్మా
సెలవులండి.
అంటే చెరువు చేపలు ఇవన్నీ చెరువు చేపలు ఎలా అమ్మ రేట్లు ఇవి?
చెరువు చేప కేజీ 150.
కేజీ వచ్చి 150 రూపాయలా? ఇవి ఎంత ఉంటుంది పరిగిది?
కేజీ రాదండి, 800 గ్రాములు వస్తుంది.
ఎంత ఉంటుంది పరిగది? ఎంత? 800 గ్రాములు. ఎంతది కాస్ట్?
150 రూపాయలకి.
150 రూపాయలు. ఇవన్నీ ఈ పెద్ద చేప ఎంతమ్మా?
ఇదైతే 600 అండి, 500 వేస్తాం.
ఇది 600. ఎన్ని కేజీలు ఉంటుందమ్మా ఇది?
3 కేజీలు.
3 కేజీలు ఉంటుంది. ఇవన్నీ
ఇదైతే కేజీన్నరలేండి.
కేజీన్నర. ఎంతమ్మా ఇవి?
కేజీన్నర అంటే 200, 230 అలా.
200, 230 రూపాయలు అలా ఉంటుంది కాస్ట్. ఈ కొయ్యింగులు ఎలాగమ్మా? చెరు సముద్రమే కదా ఇవి, గోదావరి కదా.
గోదావరి
ఎలాగమ్మా ఇవి?
300 వేస్తామండి.
ఒకటి 300. ఎంత ఉంటుందమ్మా బరువు అది?
కేజీ వస్తుంది.
కేజీ వస్తుంది.
ఏంటమ్మా ఈ గోదావరి అమ్మా చేపలు?
ఈ కట్టుబడి ఏమంటే
గోదావరియా? ఆహా సరే. గోదావరియే. ఎలాగమ్మా ఈ చేపలు?
అందులో కట్టుబడి ఎంత అంటున్నారు?
ఎంత ఎంత ఎంత?
100,
100 రూపాయలు. ఇయ్యి ఈ 200.
500,
ఈ రొయ్యలమ్మా పోగు 50 రూపాయలు అయ్యే.
350,
4 పోగులు అయ్యే.
50,
ఆహా, 4 పోగులు 200.
మొత్తం 200.
ఏంటమ్మా చేపలు ఇయ్యి?
ఏండి అవి చలవద్దండి.
ఇయ్యి ఆహా గోదావరియా?
అవి చెరువు అండి.
ఈ చెరువు ఇయ్యి గోదావరి.
అవి గోదావరి.
ఈ చెరువు ఇయ్యని ఈ గోదావరి ఏమో. ఎలాగమ్మా ఈ కొయ్య?
అవి కిలో 350 అండి.
ఈ కొయ్యంగా కొయ్యంగ 350.
అవి కోయంగండి.
ఈ పండుగ పెద్దమ్మా కిలో 450.
అవి పండుగప్పండి. కిలో 450 అండి.
ఈ చేప ఎంత ఉంటుందమ్మా ఇప్పుడు?
30 కేజీ వస్తుందండి.
ఎంతమ్మా అది?
అంటే 400కి వేస్తాం.
400కి వేస్తామే. ఈ పరుగులు
అవి అంటికే పరుగులు అంటారండి. అవి అలా పోగండి 300 చెప్తున్నాం, 200కి వేస్తామండి.
200కి వేస్తాం, 100కి వేస్తాం.
ఈ 150 చెప్పి 100కి వేస్తామండి.
రొయ్యలమ్మా
రొయ్యలు ఇలా పోగు 100కి వేస్తాం.
100కి వేస్తాం. ఈ చెరువు చేపలమ్మా
నా చెరువు చేపలు కిలో 150 రూపాయలు అండి.
150 రూపాయలు. ఈ కొయ్యంగా ఎంతకి వేస్తాం పెద్దది?
400కి 350.
400కి వేస్తాం. ఇవి ఏంటమ్మా చేపలు? ఇవి కట్టు పరుగులు.
అవి ఆపిన చేప కట్టి పరుగులండి. పోయింగు
కొయ్యంగులో కట్టు పరుగులు ఇవి. ఎంతమ్మా ఇవి?
ఆ మూడు కలిపి 300 అండి.
ఈ మూడు కలిపి 300 ఇవి. ఇయ్యమ్మా ఈ 100కి వేస్తామే.
అవి 100కి వేస్తాం.
ఈ కట్టుపరుగులే కదా, ఈ గోదావరి కదా ఇవన్నీ కూడా.
కట్టి పర్లేదు గోదావరిలో దేనికైనా
గోదావరి ఆదివారం అయితే రెస్ట్ ఉంటుందండి. అమ్మ ఎలాగమ్మా చేపలు ఇవి?
ఒక్కొక్కటి 500, ఒక్కొక్కటి 350 చేస్తామండి.
ఒకటి 350 రూపాయలకి వేస్తారు కొయ్యంగులే. కొయ్యంగులు ఇప్పుడు నువ్వు చేస్తున్నావు కదా, ఎంతమ్మా ఈ చేపలు ఇవి?
ఇవి అయిపోయాయి.
ఎంత అయ్యి?
250 చేసామండి.
150కి వేస్తాం. రొయ్యలు 200.
200 అండి.
బాబా ఈ ఎండు రొయ్యలు ఎండు బొట్లు ఎలాగే?
250 అండి. పోగు 50.
పోగు 50 రూపాయలు ఇవన్నీ. ఒకటి పోగు 50.
ఎక్కడ పంపిస్తున్నారేంటండి?
ఈ ఎంత బాబా ఈ పోగు 50 రూపాయలు? ఇవి పోగు 50.
పోగు 50 అండి.
ఏంటి చేపలు ఇవి?
ఉప్పు చేపలు అండి.
ఉప్పు చేపలు, కట్టు పరుగులు అయ్యి.
కట్టుపళ్ళు, ఆకురాయలు,
రొయ్య బొట్టు ఆకురేలు ఇవన్నీ.
వెయ్యి పుట్టండి.
ఈ పోగు ఎంత ఇవి?
అవి 150 రూపాయలు అండి.
ఈ మొత్తం ఇలా 150 రూపాయలు. రొయ్య బొట్టు 50 రూపాయలు.
50.
ఈ చప్పుడు చేపలు
మొత్తం బల్లారు చేస్తున్నారండి మీరు.
ఆహా అయ్యా
అవి పోగుందండి, పోగుందా.
ఇవి పోగొంద. ఇవి ఒకసారి చెప్పమ్మా, ఏంటమ్మా చేపలు ఇవి?
ముంజులండి.
వంజిరాలు. ఎంతమ్మా ఇవి?
2 150 అండి.
రెండు 150 రూపాయలు.
150.
ఈ రెండు వంజిరాలే. ఇయ్యమ్మా
అవి తుళ్ళి పరుగులండి అయ్యి 150 రూపాయలు.
150 రూపాయలు.
ఇలా 150 రూపాయలు.
ఈ 150 రూపాయలు. ఈ మెత్తలు 50 రూపాయలు.
పోగు 50 అండి, రొయ్యలు పోగు 50.
పోగు 50, రొయ్యలు పోగు 50.
ఈ రెండు పోలు 150.
ఈ రెండు పోగులు 150. ఏంటమ్మా ఇవి?
కట్టి పరుగులు
కత్తి పరుగులు. రొయ్య బుట్ట ఎంతమ్మా?
పోగు 50 అండి.
పోగు 50.
పోగు 50 అండి.
ఇది తాటిపాక అండి, తాటిపాక fish market మాట. ఈ తాటిపాక పంచాయతీ తాటిపాక fish market మాట. ఇది సంత అయితే లేదంటే ఎప్పుడో తీసేశారు, సంత లేదు ఇప్పుడు. ఓన్లీ వాళ్ళ డైలీ fish market అయితే జరుగుతుంది. ఈ సంత మార్కెట్ ఇది జగ్గన్నపేట తాటిపాక.
తాటిపాక
తాటిపాక ఇదంతా కూడా తాటిపాక.
అంతా తాటిపాక
తాటిపాక తాటిపాక చేపల మార్కెట్, డైలీ market.
చేపల మార్కెట్, Daily market.
ఏం చెప్పమ్మా, ఏంటి ఈ చేపలు?
కట్టుబడులండి
కట్టుబరుగులు. ఏ గోదావరియా ఏంటి ఈ గోదావరి చేపల?
గోదావరి అండి, అన్ని గోదావరి అండి.
కట్టుబరుగులు ఎంత ఇయ్యి?
ఇలాగంటే 500 అండి, ఇలాగైతే 300 అండి, 20 250 అండి.
500 ఎలాగమ్మా? అలా 300. ఈ రైలమ్మా 250 రూపాయలు. ఈ ఏంటమ్మా కట్టుబరుగులు అంటున్నాయి?
కొయ్యం చేపలండి, కొయ్యం చేపలండి పోగు 500 అండి.
కొయ్యింగ్ చేపలు ఎంతమ్మా ఇయ్యి? పోగు 500. ఇవి
పచ్చి కొయ్యం చేపలండి, 2 పచ్చి రేలు 250 అండి, 4 పోగు.
పచ్చిరొయ్యలు ఎంత? 250 4 పోగులు. ఇయ్యి
ఇవి అయితే 100 అండి,
ఏంటి చేపలు ఇవి?
మధురండి.
మోదుర్లు.
ఇదైతే 200 అండి, 2 800.
2 800. కొయ్యింగులు ఇయ్యి 2 800. అయ్యి 3 600.
3 600.
ఏంటమ్మా చేపలు ఇయ్యి?
గడుపులండి, గోదావరి అండి,
గోదావరియా? అన్ని గోదావరియే కదమ్మా. ఇది చెప్పమ్మా, ఏంటి ఈ చేపలు ఇయ్యి?
కడిసేపలండి,
కట్టి చేపలు అమ్మయ్యి ఎంత అమ్మయ్యి?
పోగందండి,
పోగు 100 రూపాయలు కట్టి చేపలు. రొయ్యలమ్మా పోగు 50 రూపాయలు.
పోగు 50 అండి.
ఈ వాటా ఏంటమ్మా?
అవి సందువేరండి, ఎర్ర సందువేరండి, 2 ఆటలు 150 అండి,
ఎంతమ్మా వాటా? 2 వాటాలు 150. ఈ చేపలమ్మా జత 200.
జత 200 అండి.
ఈ అమ్మ
చేప ఒకటి సందు రెండు సందు
ఈ కొయ్యంగా ఎంత ఇవి?
అండి, 250 అండి.
250 రూపాయలు కొయ్యంగా. చాలా పెద్ద కొయ్యంలే. ఎన్ని కేజీలు ఉంటుందమ్మా ఇది?
ఇదైతే 500 అండి,
కేజీన్నర వస్తుంది ఒకటి.
500 అండి.
ఇప్పుడు బరువు ఎంత వస్తుంది కేజీ?
అవి 2 2 కేజీలున్నర వస్తాయండి.
2 2 కేజీలున్నర వస్తాయి. ఎంతకి ఇస్తున్నాం రెండుని?
2 1000 రూపాయలు చెప్తామండి, 800 చెప్తాం.
800 అలాగే ఇచ్చేస్తావయ్యా.
కోసం అడగండి.
బాబాయ్ ఎలాగా బాబాయ్?
తిరిగి చేపలు
చెరువు చేపలు ఎంత ఇయ్యి?
250 రూపాయలు.
250 రూపాయలు. ఇది చేప వచ్చా? ఎంత ఉంటుంది వెయిట్ బాబాయ్? ఇది కిలోన్నర ఉంటుంది. 250 రూపాయలు. ఏంటి చేప అది? శిలావత. శిలావతి. ఇది బాబాయ్? ఇది శిలావతి. ఇది ఎంత ఉంటుంది?
2 కిలోలు.
2 కిలో ఉంటుంది. ఎంత ఇది? 300. ఎలాగమ్మా ఇవి?
100 100.
ఈ 100 రైలు, ఈ 100 రైలు గోదావరి రైలు కదమ్మా?
గోదావరి.
అవి గోదావరి. ఇయ్యమ్మా?
2 150.
ఇయ్యమ్మా?
ఇవి 100 చేపలు.
కొయ్యంలో 100 రూపాయల? ఏంటి ఒకటి 100 రూపాయలా? ఒకటి 100. అవి పెద్దవి 300.
300.
చెరువు చేపలు ఎలాగేస్తా?
చెరువు చేప 130 కేజీ, కేజీ 130.
కేజీ 130 రూపాయలు చెరువు చేప.
రెండు
90 తీసుకుందాం, 90 తీసుకున్నాం.
ఈ చేప ఏంటమ్మా ఇది? ఎంతమ్మా ఇది? 300. సొందువలు ఎలాగే?
చేప 800.
చేప 800. ఈ బాబాయ్ ఎవరయ్యి?
ఇవి ఇవి చప్పుడు చేపలు.
చప్పుడు చేపలు ఎంత బాబాయ్? ఎంత ఎంత దొందులు?
ఇది ఉందండి. ఇవి 100 అండి.
ఈ 100 రూపాయలే దొందులు. అవి 100 రూపాయలు.
ఇవి 100 అండి.
ఇవి 100, ఇవి 100.
ఇలా రండి, ఓటేస్తాను. ఇలా రండి అండి, ఓటేస్తాను. ఇలా రండి.
ఎలాగమ్మా ఈ రైలు? ఈ చేపలు
ఇదండి, ఇది 300 అండి. ఇది 100.
కొయ్యింగ్ ఇక్కడ చేపలు ఎంతమ్మా?
ఇది కొయ్యంగండి. ఇది కత్తిపరుగండి, 100 అండి.
100 రూపాయలు. ఈ కొయ్యింగమ్మా?
కొయ్యంగండి 300. ఇది 200.
కొయ్యింగ్ 300. ఇది 200.
ఇది 300. ఇది 500. ఇది 600.
ఈ శిలవతి ఎంత ఇది?
వేసుకోండి. సిలవతండి అది 200 అండి.
200. ఈ మోసమ్మ ఇది 300.
అదేంటండి చెట్టు అండి. అది సిలవతండి.
బొచ్చు ఎంతమ్మా? బొచ్చు బొచ్చు 600.
బొచ్చి 600 అండి.
రైలు ఎంతమ్మా ఇవి?
అది 200కి వేస్తానండి.
ఈ పెద్దయా?
పెద్ద గోదావరి అయ్యా.
ఏంటమ్మా గోదావరి? గోదావరి రైలు.
ఒక 50 ఉంటుంది. 500 ఇస్తాను బాబు. 100లని అన్నానని నువ్వు అడిగేస్తున్నావు. అది కోసం వచ్చింది కదా. చెట్టు చెట్టు ఎక్కుదమ్మా.
ఇగో పళ్ళు, ఇగో.
రూపాయలు
ఇస్తాను. మరి పడిపోండి.
ఏంటమ్మా చేపలు?
పోయింగ్లండి, గోదావరి అండి.
ఇది గోదావరి అమ్మ చేపలు, ఇవన్నీ గోదావరి.
ఇవన్నీ గోదావరి.
ఏంటమ్మా ఇవి?
ఈ కట్టిపెట్టండి 100 అండి.
ఎంతమ్మా? 100 రూపాయలు. ఈ రైలమ్మా?
పోగు 2 పోగులు 100 అండి.
2 పోగులు 100. ఒలిసేసి ఓ 2 పోగులు 100.
ఈ 2 పోగులు 100.
ఈ కొయ్యంగలమ్మా?
పోయింగ్ 200.
ఒకటి 200 అమ్మ కొయ్యంగా.
ఒకటి 200.
నేను ఇక్కడే డైలీ ఉంటాను. బాగోపోవడం అన్నది
బాబా చేప కొట్టినందుకు ఎంత?
20 రూపాయలు.
20 రూపాయలే. యూట్యూబ్లో
తలకాయ తలకాయ పని
చేప కొట్టినందుకు అయితే 20 రూపాయలు అంటండి ఇది.
ఎక్కడ?
చక్రాల చక్రాల
సరిపోతా?
మరి సన్న వద్దు. అదే అలా చదర కూడా ఎత్తండి.
నేనా?
మీ కూతురు రాలేదు కదా.
ఎంత కొన్న బాబా చేపది? బాబా చేపది కొయ్యంగా 300 కొయ్యంగాను.
300.
చూసారు కదా తాటిపాక సంత. తాటిపాక సంత అయితే చాలా బాగుంది. మొత్తం తాటిపాక డైలీ మార్కెట్ అండి ఇది. ఉదయం సాయంత్రం ఉంటది. టైం అయితే అడుగుతాను, టైం అడిగి చెప్తా. ఇది ఏ ఊరు ఇది?
ఇది తాటిపాక డైలీ మార్కెట్,
అది మండలం
రాజుల మండలం.
రాజుల మండలం, తాటిపాక పంచాయతీ, తాటిపాక. ఇది మార్కెట్ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా ఉంటది?
పొద్దున్న 6 గంటల నుంచి 6:30 7 అవుతుంది.
పొద్దున్న 6 గంటల నుంచి 12 గంటల దాకా ఉంటది.
12 గంటల దాకా ఉంటుంది.
అక్కడ నుంచి భోజనానికి వెళ్ళి మళ్ళీ 3 గంటల నుంచి 3:30 నుంచి మళ్ళీ సాయంత్రం 6
3, 3:30కి 7 5 దాకా ఉంటుంది. 6, 7 అవుతుంది.
6-7 గంటలకు ఉంటుంది. డైలీ ఉంటది కదమ్మా?
డైలీ ఉంటుంది.
డైలీ 360 రోజులు ఉంటుంది.
365 రోజులు.
Okay okay.
అన్నాను 200 ఇస్తాను ఇచ్చే అంటే వచ్చాడు.
ఏంటి ఛానల్ ఇది?
యూట్యూబ్ ఛానల్ ఇది. పన్ను వసూలు చేస్తున్నారు కదా, ఇది డైలీ పన్ను అండి.
డైలీ పని.
అంటే డైలీ అంటే మనిషి మనిషి దగ్గర దుకాణానికి 20 రూపాయలు డైలీ.
దుకాణానికి 20 రూపాయలు.
డైలీ పొద్దున్న సాయంత్రం పాట అండి.
అంటే మీరు పాడతారా ఏంటిది?
పంచాయతీకి 4,10,000 సంవత్సరానికి.
సంవత్సరానికి 4 లక్షలు కట్టాలి మీరు.
4,10,000 పాడుతుంది.
4,25,000 కట్టారు.
ఇది మార్కెట్ ఒకటే కాదండి, మొత్తం అంతా
ఇప్పుడు డైలీ 20 రూపాయలు.
హోల్సేల్లో 50 రూపాయలు, 50 రూపాయలు ఆటోకి.
హోల్సేల్ అయితే 50 రూపాయలు తీసు ఆటోకి
ఇలా చిన్న దుకాణంలో అయితే 20 రూపాయలు.
20 రూపాయలు.
20 రూపాయలు.
దీంట్లో ఇచ్చేవాళ్ళు ఉంటారు కొంత.
అవునవునవునవును. ఓకే, చూసారు కదా తాటిపాక సంత, తాటిపాక మార్కెట్ మీద డైలీ మార్కెట్. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల 12, 12:30 దాకా ఉంటది. మళ్ళీ 3:30 నుంచి సాయంత్రం 6-7 గంటల దాకా అయితే మార్కెట్ అయితే ఉంటది. డైలీ ఉంటాయి, అన్ని ఉంటాయి. అన్ని గోదావరి చేపలు, చెరువు చేపలు మొత్తం అన్ని ఉన్నాయండి. చాలా బాగున్నాయి చేపలు, రేట్లు కూడా తక్కువగానే ఉన్నాయి. బాబాయ్ mutton ఎంత ఎట మాసం? కేజీ 700. అంటే మేక పోతా? మేక కేజీ 700. 700. బాబాయ్ మాసం ఎలాగా రేటు?
కిలో 700 బాబాయ్.
కిలో 700. పోతేనే అదేనా? పోతు రేటు వేరే ఉంటుంది.
పోతే అయితే ఎక్కువ 800, కానీ పోతే అంత సాధన తెగదు బాబాయ్ ఇక్కడ.
800 పోతు.
అంత పోతే సాధన పోతే అయితే 800,
ఆహా, అంత ఏం తెగదు. ఇప్పుడు పోతే అయితే 800. ఇవి మేక అయితే మాత్రం 700.
మేకైతే 700.
ఓకే బాబా. ఇక్కడ ఉదయాన్నే అయితే బాగా రద్దీగా అయితే ఉంటదండి. మధ్యాహ్నం నుంచి అయితే ఉండదు. మనం మధ్యాహ్నం సంత అనుకుని మధ్యాహ్నం నేను 4-5 గంటలకైతే వచ్చాను. 4 గంటలకే చల్లబడుతుంది కదా, జనం ఎక్కువ ఉంటారని. కానీ లేదంటే ఉదయాన్నే అయితే ఎక్కువ ఉంటారంట జనం. బాబాయ్ ఎలాగా మాంసం రేటు? బాయిలర్ ఎలాగా బాబాయ్?
200
బాయిలర్ 200 అండి బాబాయ్, బాయిలర్ కేజీ.
200
పారనండి 140 రూపాయలు.
140. డబ్బులు ఎడతాయి నీకు బ్యాంకులో.
<laughs> యూట్యూబ్లో కండి, యూట్యూబ్లో యూట్యూబ్ అండి.
ఏ ఛానల్ అండి?
అది ఎద్ది రేటు ramanavideos అండి. ఎద్ది రేటు సింబల్ కొడితే ramanavideos అని కొట్టండి. బాబాయ్ ఎలాగా మాసం? బాయిలర్ 200. ఫారెన్ అండి 140. యూట్యూబ్లో కండి.
ఇప్పుడు మన తాటిపాక fish market కి వెళ్ళే రూట్లో మనకి మార్కెట్లు అయితే ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి తాటాకులతో తయారు చేసిన వస్తువులన్నీ కూడా చూపిస్తాను మీకు. చూడండి, తాటాకులతో తయారు చేసిన వస్తువులన్నీ అన్ని కూడా బుట్టలో అవన్నీ ఉన్నాయి. ఒకసారి అడిగా బ్రదర్, ఎలాగా అలా రేట్లు ఏంటి? ఇదేంటికి దేనికి పనికి వస్తాయి?
అందులో అయితే మన పెళ్ళికి తీసుకుంటారండి. పెళ్ళికి తీసుకుంటారు ఇవి అయితే.
పెళ్ళిళ్ళకి,
పెళ్ళిళ్ళకి ప్రధానంగా తీసుకుంటారు.
పెళ్ళిళ్ళకి ప్రధాన వాటికి బుట్టలు ఎత్తుతారు కదా వాటికి.
పెళ్ళిళ్ళకి మన దగ్గర ఉన్నాయి. అమ్మాయి తరపున అబ్బాయి తరపున అట్టుకెళ్తారు.
బుట్టలో
అవి అయితే శుభకార్యాలు కట్టుకెళ్తారు పీటలు అయితే.
పీటలు అయితే శుభకార్యానికి, పెళ్ళిళ్ళకి, అదే ఏట్లో ఏట్లకైనా.
పెళ్ళిళ్ళకి. ఇంకా ఈ కత్తి పీటలు అయితే ఇంకా మీకు ఇంట్లో వాడుకుంటారు కాబట్టి.
అవునవును, ఇంట్లో వాడుకున్నాం. అంటే పీటలు ఎక్కువ కనపడుతుంది, పీటలు బుట్టలే కనపడుతుంది ఎక్కువ ఇక్కడ. ఒకసారి అట్లా చెప్పు, వాటి రేట్లు ఎలాగా ఏంటి? అవి పసుపు అన్ని వేసుకోవడానిక ఎలాగ అవి రేట్లు ఎలాగా బ్రదర్?
రేటైతే పసుపు కుంకుమ వేసుకుంటాం కదా.
ఇప్పుడు
ఇవైతే మనకి 100 పడుతుందండి. పెద్దదైతే 100,
పెద్దదైతే బుట్ట వచ్చి 100 పడుతుంది,
చిన్నదైతే 60 రూపీస్.
చిన్నదైతే 60 రూపీస్. పీటలో
పీటలు అయితే 110, 130 అలాగే.
130, 130 అలాగా. ఓకే బాబాయ్, మంచి నూనె ఏంటిది? గాను నూనె ఏంటి? గాను నూనె ఎలాగ రేట్లు?
రేటు 420, 450.
కేజీ కేజీ వచ్చి 420 రూపాయలు, 420 రూపాయలు అంటే కేజీ లీటర్ లెక్క.
లీటర్లే.
ఒరిజినల్ గాను నూనె బాబాయ్, ఇది ఒరిజినల్ అంటే
ఓన్ తయారు, ఓన్ తయారు.
ఓన్ తయారీ, మీ ఓన్ తయారీ అండి ఒరిజినల్. గానుగుందండి మీకు మొత్తం?
ఉందండి,
గానుగుందా? ఓకే. మీరు సొంతంగా వాడతారండి ఇది?
సొంతంగా ఆడతాం.
మీకు గానుగ ఉందా?
అవునండి, సొంతగా ఓన్గా.
ఓకే, అది మీ గానుగండి అది? ఓకే అండి, ఓకే, మీకు సొంత గానుగ. ఓకే. మన సంతకెళ్ళి దారిలో అయితే మొత్తం గుమ్మడికాయలు, మంచి నూనె, గాను నూనె, పెళ్లికి సంబంధించిన బుట్టలు అన్నీ కూడా ఉన్నాయండి. మీరైతే చూడొచ్చు. బాబా ఎలాగ మీ దగ్గర గాను నూనె ఎంత?
అంతే 450, 450 కేజీ.
450 కేజీ. బెల్లం అడిగిన గుమ్మడికాయలు అయితే ఉన్నాయి చూడండి. బూడిద గుమ్మడికాయలు, సూర్య గుమ్మడికాయలు. తమ్ముడు గుమ్మడికాయలు ఎలాగ రేట్లు ఇవి?
500 రూపాయలు ఉంటుందండి.
కాయ వచ్చి 100 రూపాయలా? కాయ వచ్చి 100 రూపాయలు, 100, 150 అలా కాయని బట్టి అయితే రేట్ అయితే ఉంటుంది.
100 150 అలా, 100 150 సైజుని బట్టి ఉంటుంది.
ఓకే తమ్ముడు, ఓకే. డైలీ ఉంటాయి కదా?
డైలీ అండి.
డైలీ ఉంటాయి. బాబా బెల్లం ఎలాగా కేజీ?
అంటే 50 రూపాయలు.
బెల్లం ఎలాగా కేజీ? 50 అండి, 50 రూపాయలు. ఇది ఏంటి బాబు ఇది ఎంతండి?
తాటి బెల్లం 300.
300 అంటే తాటి బెల్లం కేజీ.
చేయండి.
యూట్యూబ్లో బాబా.
బాబాయ్ బెల్లం ఎలాగా రేట్లు ఇవి? ఏంటి నీ దగ్గర ఏమేమి రకాల బెల్లాలు ఉన్నాయి, ఎలాగా రేట్లు?
ఏంటి చెప్పండి, దేనికి వస్తుంది?
యూట్యూబ్లోకి
బెల్లాలు ఇంకోటి ఇవన్నీ బెల్లలే.
ఏమేమి రకాలండి బెల్లాలు నాకు తెలీదు, చెప్పండి మీరు.
ఇది పాతదే, ఇది కొత్తదే, అది బ్లాక్స్ మాట.
ఇదేమో కొత్తదే, పందారు వేసి పందారు వేసి
అది పాత బెల్లం బాబాయ్ ఎంత బాబాయ్ అది?
అది పాత బెల్లం, అదైతే 70 రూపాయలు కేజీ.
70 రూపాయలు. నీ వెనకాల ఉందండి తాటి బెల్లం ఎంత?
ఇదేమో తాటి బెల్లం. తాటి బెల్లం అయితే హోల్సేల్గా 220 రూపాయలు.
220 రూపాయలు హోల్సేల్ గా.
మంచిది.
అది బెల్లం పొడి ఏంటి బాబా అది?
బెల్లం పొడి కూడా ఈ బెల్లం పొడి 60 రూపాయలు కేజీ.
మామూలు బెల్లం పొడి అంటే పంచదార బెల్లం పొడి అది 60 రూపాయలు కేజీ,
పంచదార బెల్లం పొడి 60 చిల్లర అమ్మకం, హోల్సేల్గా అయితే 55.
హోల్సేల్ గా 55. ఇవేంటి బాబా ఇంకా ఒరిజినల్ చెరుకు బెల్లం ఉందా? చెరుకు బెల్లం ఒరిజినల్ చెరుకు బెల్లం అది.
ఒరిజినల్ చెరుకు బెల్లం అది 120 రూపాయలు కేజీ.
ఇది కేజీ వచ్చి 160 రూపాయలే.
120 రూపాయలు.
పాత బెల్లం
పాత బెల్లం కూడా రెండు రకాలు ఉన్నాయి అందులో కూడా.
ఎంత?
అందులోనేమో ఒకటేమో చెప్పాను కదా 70 రూపాయలు, 70 రూపాయలు.
అది ఎంతది? 70 రూపాయలు.
ఇంకా ఒరిజినల్ అయితే అదైతే 120 రూపాయలు కేజీ.
ఓయమ్మ, అది పాత బెల్లం అది 70 రూపాయలు. ఇంకా ఒరిజినల్ అయితే అది 120 రూపాయలా?
120.
ఓకే ఓకే. ఆడికి
అంటే అది చెరుకు తోటలో బాగా తయారు చేసిన బెల్లం మరి.
చెరుకు తోటలో తయారు చేసిన బెల్లం అలాగే. ఓకే బాబా, దానికి దీనికి తేడా ఏం తెలియట్లేదు కదా బాబాయ్.
అంటే కొంచెం పందారు చెప్తారు.
పందరికి వెళ్తుంది బెల్ల తాడిలోనే. ఓకే ఓకే, ఇది ఒరిజినల్ అంటండి. ఇది పాత బెల్లంలో కూడా తేడాలు ఉన్నాయంటండి. ఒరిజినల్ తాటితో చెరుకుతో తయారు చేసిన బెల్లం అయితే 120 రూపాయలంట. అదే కొన్ని దాంట్లో పాత బెల్లం కూడా పందరికి వెళ్తుంది అంటండి, అదైతే 70 రూపాయలంట.
కేజీ బెల్లం కట్టవా మంచిది.
TV9కి ఇస్తారా?
లేదు లేదండి, యూట్యూబ్ అండి, యూట్యూబ్. ఇక్కడ బెల్లం కొట్టు అయితే చాలా పెద్దగా ఉంది ఇక్కడ. తాటిపాక సెంటర్ అండి ఇది. తాటిపాక సెంటర్ అయితే మా మార్కెట్ అయితే ఇలాగే వెళ్ళాలి లోపలికి. ఇదంతా కూడా తాటిపాక సెంటర్ మార్కెట్ అయితే లోపలికి వెళ్ళాలండి మొత్తం అంతా కూడాను. అది కనపడేది 4 రోడ్ల జంక్షన్ తాటిపాక. ఇదైతే మార్కెట్ అయితే లోపలికి అయితే వెళ్ళాలండి ఇక్కడ నుంచి. ఈ రోడ్డు అయితే ఇలాగైతే డైరెక్ట్ గా రాజోలు వెళ్తుందండి. ఇలాగా వెనక్కి అయితే అమలాపురం అయితే వెళ్తుంది, ఇలాగ అమలాపురం వెళ్తుంది. ఇప్పుడు మనమైతే ఇలా లోపలికి అయితే వెళ్ళాలి మార్కెట్ లోకి. ఇలాగేమో రాజులు అయితే వెళ్తుంది. ఇలాగా మార్కెట్ లోకి చూపించాను మీకు.
బొట్లో. ఏంటి బాబాయ్ అది కోసిన గెల?
ఎక్కడికెళ్ళి
చక్కెరకేళి. ఎలా బాబాయ్ చక్కెరకేళి?
ఎక్కడికెళ్ళి రేట్ తక్కువ ఉందండి.
ఎంత
70, 80.
అత్తం వచ్చా?
100 రూపాయలు వేస్తున్నాను మీకు. ఎక్కువ వేస్తున్నాను కాయ.
సరే సరే.
1.5 వేసాను, 100 తీసుకున్నాను, డజన్నర
డజన్నర వేసి 100 తీసుకున్నావే?
తీసుకున్నాను.
100 తీసుకున్నా. లైట్ లేదే, కరెంట్ లేదే బాబాయ్? ఎలాగా జామకాయలు?
అయిపోతుంది రూపాయలు.
కాయ వచ్చి 10 రూపాయలా? ఈ కాయ వచ్చి 10 రూపాయలు బాబాయ్? అంటే కేజీలు లెక్కన అమ్ముతారుగా
అవి కాయలు మామూలు కాయలు లెక్క.
మామూలు కాయ వచ్చి 10 రూపాయలు.
Thanks.